పవన్ కళ్యాణ్కు అధికారంలో ఉన్నాం, అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయ్యింది, మనం ప్రజలకు ఏదైనా చేయాలి, మనమేంటో నిరూపించుకోవాలి అని ఆయనకి ఎప్పుడూ లేదు. జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడవటం, గత ప్రభుత్వాన్ని విమర్శించటం తప్ప పవన్ కళ్యాణ్కు అధికారంలో ఉన్నాం, ప్రజలకు ఏదైనా చేయాలి అనే తపనైతే ఆయనకు ఒక్క రవ్వ కూడా లేదు. పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వంపై నేను చాలా తక్కువ మాట్లాడతా అంటున్నాడు. గత ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తానంట అంటా ఉంది అని అంటున్నాడు. గత ప్రభుత్వంలో ఏం చేశారు అని అంటున్నారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్న తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు దానిపైన మళ్ళీ మనం చర్చించుకుందాం.
చూడండి, గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? మేము భవిష్యత్తు ఇవి చేస్తాం ఇవి చేస్తా ఉన్నారు. మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అది వద్దని చెప్పి మమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళ తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు. చూడండి, గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? మేము భవిష్యత్తు రివ్యూ చేస్తాం ఇవి చేస్తా ఉన్నారు. మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అది వద్దని చెప్పి మమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళ తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు. చూడండి,
గత ప్రభుత్వం గురించి చాలా తక్కువ సార్లు మాట్లాడతాడట. ప్రజలందరూ చూశారు ఈయన ఎన్నిసార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతాడో. ఈయన మాట్లాడిన ప్రతి మాట కూడా గత ప్రభుత్వం గురించి, వైఎస్ Jagan Mohan Reddy గురించే ఉంటుంది తప్ప ఆయన వేరే విషయాలే మాట్లాడడు. గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదట. ఐదు సంవత్సరాలు ప్రజలు అధికారంలోకి ఇస్తే వైఎస్ Jagan Mohan Reddy ఏమీ చేయలేదు అని పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఏమీ చేయకపోతే జనాలు కోకొల్లలుగా తండోపతండాలుగా ఆయన కోసం ఎందుకు ఎగబడుతున్నారు? మళ్ళీ నువ్వే మాకు కావాలి జగనన్న అని ఎందుకు అంటున్నారు? పద్దెనిమిది నెలలైంది మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, మీరేం చేశారో చెప్పగలరా పవన్ కళ్యాణ్ అని నేను ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. పద్దెనిమిది నెలలైంది అధికారంలోకి వచ్చి, కనీసం అప్పుడప్పుడు ఆరు నెలలకు ఒకసారి కనబడటం తప్ప మీరు ఏం చేయగలిగారు ప్రజల తరఫున? మీరిచ్చిన హామీలు ఏదైనా నిలబెట్టుకోగలిగారా? ప్రతి రాజకీయ వేదికపై సుగాలి ప్రీతి హత్య గురించి మాట్లాడారు. వాళ్ళ తల్లికి మీరు న్యాయం చేయగలిగారా? ప్రతి రాజకీయ వేదికపై ముప్పై ఆరు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారన్నారు. పోనీ ఆ మాట మీరు నిలబెట్టుకోగలిగారా? ఆ ముప్పై ఆరు వేల మందిని తీసుకురాగలిగారా?
ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? మెగా డిఎస్సి పేరుతో డిఎస్సి అభ్యర్థులను దగా చేయటం తప్ప, వాళ్ళ గోడు వినిపించుకోవటం తప్ప ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? Jagan Mohan Reddy మెడికల్ సీట్లు అమ్ముకున్నారు అనే దుర్మార్గమైన ప్రచారం చేశారు. పోనీ మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు బదులు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అమ్మేసే పనిలో పడ్డారు. మరి మీరు ఏం చేస్తున్నారు ఇన్ని రోజులు? కనీసం రోడ్లు కూడా రాష్ట్రంలో వేయనటువంటి పరిస్థితి. మీ నియోజకవర్గంలో ఇసుక దందా, ఇసుక మాఫియా నడుస్తూ ఉంది, భూదందా నడుస్తూ ఉంది, లిక్కర్ ఏరులై పారుతూ ఉంది, బెల్ట్ షాపులు ఉన్నాయి. మరి మీ నియోజకవర్గానికి పిఠాపురంకి మీరు ఏమైనా చేయగలిగారా? పిఠాపురంలో మత్స్యకారుల సమస్యలు ఉన్నాయి. మత్స్యకారులకు మీరు ఏ హామీలు ఇచ్చారు? ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చి ఆ హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం మీరు చేశారా? అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఉద్యోగం లేదు, నిరుద్యోగ భృతి లేదు, ప్రభుత్వ ఆసుపత్రులు మెయింటైన్ చేయటం తెలీదు, ప్రభుత్వ బడులను మెయింటైన్ చేయటం తెలీదు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వేయాలి అని తెలీదు, శాంతి భద్రతలు రాష్ట్రంలో కాపాడాలని తెలీదు. మరి ఎందుకు అధికారంలోకి వచ్చి మీరు ఏం చేస్తున్నారు ఈ పద్దెనిమిది నెలలుగా? ప్రజలకు మీరు చెప్పాలి సమాధానం. గత ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలకు బాగా తెలుసు. ఎవరు ఎలా గెలిచారో ప్రజలకు బాగా తెలుసు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ప్రజల వద్దకు పరిపాలన తీసుకువచ్చింది. దాదాపు మీ నోటితోనే అన్నారు ఐదు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారని. దానిలో కనీసం వన్ పర్సెంట్ కూడా మీరు ఇవ్వలేదు. అది మీ పొజిషన్. ఆర్టీసీ కార్మికులను వాళ్ళు ప్రభుత్వంలో విలీనం చేశారు. యాభై మూడు వేల మంది నిరుద్యోగులకు వాళ్ళు వైద్య రంగంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, గ్రామాలలో విలేజ్ హెల్త్ సెంటర్లు, గ్రామాలలో రైతు భరోసా సెంటర్లు పెట్టి ప్రజలకు వాళ్ళు సేవ చేశారు. రైతు భరోసా కేంద్రాలలో, విలేజ్ హెల్త్ సెంటర్లలో ఉద్యోగాల కల్పన చేశారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు. పంట బీమా నష్టానికి ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి నష్టాన్ని ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు మీరు రైతులను ఆదుకుంటున్నారా? గిట్టుబాటు ధర ఉందా? కొన్ని ఎరువులు, విత్తనాలు ఏమైనా ఇవ్వగలిగారా? మళ్ళీ పాత పద్ధతి, అదే క్యూ లైన్లో నిలబడటం, ఎరువుల కోసం విత్తనాల కోసం కొట్లాడటం, పంట నష్టానికి బీమా లేదని రైతులు ఏడవటం, కన్నీళ్లు పెట్టడం, గిట్టుబాటు ధర లేదని రోడ్లపైకి రావటం, రైతులు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోవటం, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించి ఎక్కడికక్కడ మహిళలపై దాడులు, బాలికలపై అఘాయిత్యాలు, అవి తప్ప రాష్ట్రంలో పరిపాలన ఎక్కడుంది? మీరు సమాధానం చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు. ప్రజలు కామెంట్ల రూపంలో పవన్ కళ్యాణ్ మాటలకు మీరు ఏకీభవిస్తున్నారా, ఏకీభవించట్లేదా? మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.